భగవద్గీత 13వ అధ్యాయము Prakriti పురుష వివేక యోగము. అర్జునుడు పలికెను, ఓ కేశవ, ప్రకృతి, పురుషుడు, క్షేత్రము, క్షేత్రజ్ఞుడు, జ్ఞానము తెలుసుకోవలసనది ఈ విషయములను నేను తెలుసుకోవాలని కోరుచున్నాను. భగవంతుడు పలికెను, ఓ కుంతిపుత్రుడా, ఈ శరీరమును క్షేత్రము అని అంటారు. ఈ శరీరమును తెలిసినవాడిని క్షేత్రజ్ఞుడు అని అంటారు. ఓ భరత వంశశ్రేష్ఠుడా, సమస్త క్షేత్రములలో క్షేత్రజ్ఞుడిగా నన్నే తెలుసుకొనుము. క్షేత్రమును క్షేత్రజ్ఞుడిని తెలుసుకోవడమే నిజమైన జ్ఞానము అని నేను భావిస్తున్నాను. ఆ క్షేత్రము ఏమిటి, దాని స్వభావము ఏమిటి, దాని మార్పులు ఏమిటి, అది ఎక్కడ నుండి ఉద్భవించింది, క్షేత్రజ్ఞుడు ఎవరు మరియు అతని ప్రభావము ఏమిటి, ఈ విషయములను నేను నీకు సంక్షిప్తముగా వివరిస్తాను. ఈ జ్ఞానమును వివిధ వేదములలో, వివిధ ఋషులచే, బ్రహ్మసూత్రముల తర్కబద్ధమైన పద్ధతులలో వర్ణించబడింది. 5 మహాభూతములు భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశము, అహంకారము, బుద్ధి, అవ్యక్తము, మొత్తం భౌతిక శక్తి, 10 ఇంద్రియములు, 5 జ్ఞానేంద్రియములు, కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, చర్మము, 5 కర్మేంద్రియములు, వాక్కు, చేతులు, కాళ్ళు, మలమూత్ర విసర్జక అవయవములు, జననేంద్రియములు, మనస్సు మరియు 5 ఇంద్రియ గోచర విషయములు, రూపము, రుచి, వాసన, స్పర్శ, శబ్దము, కోరిక, ద్వేషము, సుఖము, దుఃఖము, సమష్టి రూపము, చైతన్యము, స్థిరత్వము, ఈ సమస్తము క్షేత్రము దాని మార్పులతో సహా. వినయము, గర్వము లేకపోవడము, అహింస, క్షమ, సరళత్వము, సద్గురువును సేవించుట, పవిత్రత, స్థిరత్వము, ఆత్మ నిగ్రహము, ఇంద్రియ విషయములలో వైరాగ్యము, అహంకారము లేకపోవడము, జననము, మరణము, వృద్ధాప్యము, వ్యాధి, దుఃఖముల యొక్క చెడులను గ్రహించుట, విషయములలో ఆసక్తి లేకుండా ఉండటము, పుత్రులు, భార్య, ఇల్లు మొదలైన వాటి పట్ల మమకారము లేకుండా ఉండటము, ఇష్టమైన మరియు అశుభకరమైన సంఘటనలలో సమానమైన మనస్సు కలిగి ఉండటము, అన్యచింతన లేకుండా నాకు నిరంతరము భక్తితో కూడిన సేవ చేయడము, ఏకాంత ప్రదేశాలలో నివసించటానికి ఇష్టపడటము, జన సమ్మర్దమును నివారించుట, ఆధ్యాత్మిక జ్ఞానమును అభ్యసించుట మరియు పరమ సత్యమును అర్థం చేసుకోవడం, ఇవన్నీ జ్ఞానము అని ప్రకటించబడ్డాయి. వీటికి విరుద్ధమైనది అజ్ఞానము. తెలుసుకోవలసినది ఏమిటో ఇప్పుడు వివరిస్తాను. దీనిని తెలుసుకోవడం ద్వారా మీరు అమరత్వాన్ని పొందుతారు. అది ఆదిలేనిది, పరమమైనది, నా నియంత్రణలో ఉన్న బ్రహ్మము. అది భౌతిక సత్తుకు కాని అసత్తుకు కాని అతీతమైనది. దాని పాదములు, చేతులు, కళ్ళు, తలలు, ముఖములు, చెవులు అన్ని లోకములో అన్ని చోట్ల వ్యాపించి ఉన్నాయి. అది సమస్తమును వ్యాపించి ఉన్నది. అది సమస్త ఇంద్రియములకు మూలము అయినప్పటికీ ఇంద్రియములు లేకుండానే ఉంది. అది దేనికి అంటకుండానే అన్నిటినీ పోషిస్తుంది. అది ప్రకృతి గుణములకు అతీతమైనప్పటికీ అన్ని గుణముల భోక్త. అది సమస్త జీవుల లోపల మరియు వెలుపల ఉంది. కదిలేది, కదలనిది కూడా అది. అది చాలా సూక్ష్మము కాబట్టి భౌతిక ఇంద్రియములకు అగోచరము. అది చాలా దూరములో ఉంది, కానీ దగ్గరలో కూడా ఉంది.
అది అవిభాజ్యమైనది అయినప్పటికీ సమస్త జీవులలో విభజించబడినట్లుగా కనిపిస్తుంది. దానిని సమస్త జీవులకు పోషకుడుగా, నిలబెట్టేవాడిగా మరియు నాశనం చేసేవాడిగా తెలుసుకోవాలి. అది సమస్త జ్యోతులలోని జ్యోతి. అది చీకటికి అతీతమైనది. అది జ్ఞానము, జ్ఞేయము, జ్ఞానగమ్యము. అది అందరి హృదయములలో నివసిస్తుంది. ఈ విధంగా క్షేత్రమును, జ్ఞానమును మరియు తెలుసుకోవలసిన విషయమును సంక్షిప్తముగా వివరించాను. నా భక్తుడు మాత్రమే ఈ విషయములను పూర్తిగా అర్థం చేసుకుని నా స్వభావమును చేరుకుంటాడు. ప్రకృతి, పురుషుడు ఈ రెండు ఆది లేనివి అని తెలుసుకొనుము. సమస్త రూపములు ప్రకృతి గుణములు ప్రకృతి నుండి ఉద్భవించినవి అని తెలుసుకొనుము. కర్మల కారణమైన వాటిలో ఇంద్రియములను, కర్మలను ప్రకృతికి కారణముగా చెబుతారు. సుఖ దుఃఖముల అనుభవములో జీవి పురుషుడే కారణముగా చెప్పబడుతుంది. పురుషుడు ప్రకృతి యందు ఉన్నప్పుడు ప్రకృతి గుణములచే పుట్టిన గుణములను అనుభవిస్తాడు. అతడు ఉన్నతమైన లేదా హీనమైన యోనులలో జన్మించడానికి ప్రకృతి గుణములతో అతని సంబంధమే కారణము. కానీ ఈ దేహములో మరొకటి ఉంది. అది దివ్యమైనది, పరమ నియంత్రకుడు, అపద్రష్ట, సాక్షి, అనుమతినిచ్చేవాడు, పోషకుడు, పరమభోక్త మరియు పరమాత్మ అని పిలువబడుతుంది. ఎవరైతే ఈ విధంగా పురుషుడిని, ప్రకృతిని మరియు గుణములతో కూడిన ప్రకృతి కర్మలను తెలుసుకుంటారో అటువంటి వారు ఏ స్థితిలో ఉన్నా తిరిగి జన్మించరు. కొందరు ఆత్మను ధ్యానము ద్వారా, మరికొందరు జ్ఞాన యోగము ద్వారా, ఇంకొందరు కర్మ యోగము ద్వారా చూస్తారు. ఇంకొందరు ఈ ఆధ్యాత్మిక జ్ఞానమును స్వయముగా తెలియకపోయినా ప్రామాణిక వ్యక్తి నుండి విని ఆరాధిస్తారు. వారు కూడా భక్తితో వినినందున జనన మరణ చక్రమును దాటిపోతారు. ఓ భరత వంశ శ్రేష్ఠుడా, కదిలే లేదా కదలని వస్తువు ఏదైనా ఉంటే అది క్షేత్రము మరియు క్షేత్రజ్ఞుడి సంయోగము నుండి ఉద్భవించినదని తెలుసుకొనుము. సమస్త జీవులలో ఉన్న పరమాత్మను నాశనము లేని వానిగా, నాశనము లేని వానిగా చూసేవాడు నిజముగా చూస్తున్నాడు. సమస్తమును వ్యాపించి ఉన్న ఆ పరమాత్మను ఎవరైతే అన్ని జీవులలో సమానముగా చూస్తారో అటువంటి వ్యక్తి తన మనస్సుచే తనను తాను పతనం చేసుకోడు. ఆ విధంగా అతను పరమ గమ్యాన్ని చేరుకుంటాడు. ఎవరైతే కర్మలన్నీ ప్రకృతి ద్వారానే జరుగుతాయని మరియు ఆత్మ ఏమీ చేయదని చూస్తారో అటువంటి వ్యక్తి నిజముగా చూస్తున్నాడు. ఒక వ్యక్తి అనేక రకాల జీవుల ఐక్యతను మరియు అవి పరమాత్మ నుండి ఎలా విస్తరించబడతాయో చూసినప్పుడు అప్పుడు అతడు బ్రహ్మమును పొందుతాడు. ఈ నాశనము లేని పరమాత్మకు అది శరీరం యందు ఉన్నప్పటికీ ఆది లేదు మరియు గుణములు లేవు. కాబట్టి అది ఏమీ చేయదు మరియు దేనికి అంటుకోదు. ఆకాశము అన్నిటినీ వ్యాపించి ఉన్నప్పటికీ దాని సూక్ష్మ స్వభావము వలన దేనికి అంటదు. అదేవిధముగా ఆత్మ శరీరంలో ఉన్నప్పటికీ దేనికి అంటదు. ఒకే సూర్యుడు సమస్త జగత్తును ఎలా ప్రకాశింపజేస్తాడో అదేవిధముగా క్షేత్రజ్ఞుడు శరీరమును ప్రకాశింపజేస్తాడు. జ్ఞాన నేత్రములతో క్షేత్రమునకు క్షేత్రజ్ఞుడికి మధ్య గల భేదమును మరియు భౌతిక బట్ట నుండి జీవులు ఎలా విముక్తులవుతాయో తెలిసినవారు పరమ లక్ష్యాన్ని చేరుకుంటారు.